గురుగారు, ఇప్పుడు రాఖీ పౌర్ణమి రాబోతుంది. ఆ పండగ యొక్క విశిష్టత ఏంటి? దాన్ని ఎలా జరుపుకుంటే బాగుంటుంది?
తప్పకుండా మంచి ప్రశ్న వేశారు తల్లి. ఈ యొక్క రాఖీ పండగ అనేది అన్నా చెల్లెల అనుబంధము మరియు అక్కా తమ్ముడి యొక్క అనుబంధాన్ని మనం రాఖీ పండగ అంటాము. ఇతిహాసాల్లో చెప్పినట్టు విధముగా శ్రీకృష్ణుడు మరియు ద్రౌపది ఇద్దరు కూడా అన్నా చెల్లెల బంధం అందరికీ తెలిసిన విషయమే. ఒకానొక సమయమున శ్రీకృష్ణుడు శిశుపాలుడనేటువంటి శిష్యుడికి విద్యలన్నీ కూడా నేర్పిస్తుండగా శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని పట్టుకొని తిప్పుతున్న సమయములో తన యొక్క వేలి బ్రొటన వేలి తెగి పడిపోవడము వల్ల అప్పుడు ద్రౌపది వెంటనే వచ్చి తనకున్నటువంటి చీర కొంగు విప్పి శ్రీకృష్ణుని యొక్క చేతికి చుట్టడం వల్ల ఈ యొక్క రక్షాబంధనం అనేది ఏర్పడింది. అంతేకాకుండా శాస్త్రంలో ఇంకోటి చెప్పింది ఏంటంటే శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తితో కలిసి పాతాళంలో ఉంటాడు. ఆ యొక్క పాతాళంలో ఉన్నప్పుడు మహాలక్ష్మీదేవి తన యొక్క భర్త మహావిష్ణువుని తీసుకొని రావడానికి వెళ్ళినప్పుడు బలిచక్రవర్తికి ఒక రక్షని ధరిస్తుంది. ఆ రక్షయే ఇప్పుడు మనకి రాఖీ పండుగగా చెప్పుకోవడం జరిగింది. ఆ యొక్క రక్షని బలిచక్రవర్తికి ధరించి శ్రీ మహావిష్ణువుని వైకుంఠానికి తీసుకొని వెళుతుంది. ఈ విధముగా అప్పటి నుండి ఈ యొక్క రక్షాబంధనం అనేది ఏర్పడింది. అంతేకాక శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి చేరిన తర్వాత కింద భూలోకంలో ఏ మానవుడైతే రక్షగా ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క రక్షాబంధనాన్ని జరుపుకుంటూ ఉంటారు తల్లి. అప్పటి నుండి ఈ యొక్క రక్షాబంధనం అనేది మనకి ఏర్పడింది.
గురుగారు, ద- ఆ, రక్షాబంధన్ ధరించినప్పుడు ఏ శ్లోకం పఠిస్తే బాగుంటుంది?
తప్పకుండా మంచి ప్రశ్న వేశారమ్మా. ఏ మానవుడైతే ముందుగా ఈ యొక్క రక్షాబంధనము ధరిస్తాడో అన్నా చెల్లెలు కానీ అక్కా తమ్ముళ్ళు కానీ తన యొక్క అక్క తమ్ముడికి కానీ లేదా చెల్లి అన్నకి కానీ ఈ యొక్క రక్షాసూత్రులు ధరించేటప్పుడు ఒక శ్లోకం ఉంటుంది. ఆ యొక్క శ్లోకాన్ని పఠిస్తూ ఈ యొక్క రక్షాసూత్రాన్ని ధరించాలి. ముందుగా ఆ యొక్క రక్షాసూత్రముని అంటే రాఖీని దేవత ముందర ఉంచి ఆ యొక్క దేవత దగ్గర ఆ యొక్క రక్షాని పూజించి తీసుకొని వచ్చి తన తన్ అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ బొట్టు పెట్టి నుదుటిన ఈ యొక్క రాఖీని ధరించాలి. రాఖీని ధరించే ముందు ఈ యొక్క శ్లోకం పఠిస్తూ రక్షాసూత్రాన్ని కట్టడం జరగాలి. ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేనత్వామపి బధ్నామి రక్షా మాచల మాచల. దీని యొక్క అర్థం ఏమిటంటే, అన్నయ్య నీకు ఎల్లవేళలా నేను రక్షగా ఉంటాను, నీవు చేసేటువంటి ప్రతి ఒక్క కార్యానికి నేను నీకు ముందుండి నడిపిస్తాను అని చెప్పి శాస్త్రవచనము.